హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే పంతొమ్మిదో తారీఖు అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఉన్నటువంటి వివిధ పథకాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా. ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం మరి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి రాబోతున్నాయి, ఈ నెల పెన్షన్లు ఏ తేదీ నుండి రాబోతుంది, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నాయి. వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో మొట్టమొదటి వచ్చేసి ప్రభుత్వం నాలుగు పథకాలు ప్రారంభించింది. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు రైతులకు ఏదైతే రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇప్పుడు రాజీవ్ వికాస్ సంబంధించి ఈ పథకాలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ వచ్చాయన్నమాట. వాటిని ముఖ్యమైన సమాచారాన్ని వన్ బై వన్ తెలుసుకుందాం. మొట్టమొదటి వచ్చేసి రాజీవ్ వికాస్. ఇందులో వచ్చేసి పదిహేను నుంచి పదహారు లక్షల అప్లికేషన్ రావడంతో ప్రభుత్వం పాన్ కార్డు సంబంధించి సివిల్ స్కోర్ ఉంటేనే దాన్ని ప్రతిపాదనగా తీసుకుంటాం అనే విధంగా ఆ బ్యాంకర్లకు సంబంధించి ఆదేశాలు రావడంతో వారు చెక్ చేశారనమాట. డిప్యూటీ సీఎం సంబంధించి అవసరం లేదని చెప్పారు. కానీ ప్రస్తుతం వచ్చి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏబీసీ అనే కులాల ప్రతిపాదన అయితే ఉంది కదా. ఇందులో వచ్చేసి ఒకటి వన్ పర్సెంటేజ్, తొమ్మిది పర్సెంటేజ్, ఐదు పర్సెంట్. ఇందులో వచ్చేసి బి కేటగిరీలో వారు నలభై నాలుగు వేల మంది అప్లికేషన్ చేసుకున్నారు. సమాన ప్రాతిపదికత అలా కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు, ఎవరికి వాళ్ళు ఏంటంటే వడపోత పోయాలని. సో మొత్తానికి ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా వికలాంగులు ఏదైతే వారికి దాంతోపాటు వీళ్ళైతే కంపల్సరీగా ఎలిజిబుల్ అయితే అవుతారు ఒంటరి మహిళలు. సో సర్టన్ ఏజ్ ఉన్నవారు తప్పనిసరిగా ఈ చాలామంది అప్లికేషన్ కూడా చేసుకుని ఉంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల రెండు నెలల పెన్షన్లను మరొకసారి అందిస్తారా లేదా చాలామంది అంటే ఈ నెల పాత పెన్షన్లు అనేది అందివ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే కొత్త పెన్షన్లకు బడ్జెట్ అయింది పద్నాలుగు వేల కోట్లు మాత్రమే ఉంది. అయితే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారనమాట. ఎప్పటి నుంచి అందిస్తారు ఏంది, తెలంగాణలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మొదటి విడత వచ్చేసి ఫస్ట్ పేజ్లో ఇల్లు మంజూరైన వారు దాదాపు ఆ వంద మందికి పైగా కంప్లీట్ చేసుకున్నారు బేస్మెంట్ లెవెల్. ఈ నెల చివరిగా గృహప్రవేశం చేయబోతున్నారు. దాంతోపాటు ప్రతి సోమవారం కూడా నిధులు జమ అవుతాయి. ఇక రెండో విడతకు సంబంధించి మంత్రులు ఆ కలెక్టర్లు ఆదేశాలతో ప్రతి గ్రామంలో నోటీస్ బోర్డు మీద ఎవరికి ఇండ్లు వచ్చాయని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనమాట. ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇండ్లు అయినా కేటాయించడం అయితే జరిగింది. కొన్ని చోట్ల ఇంకా ప్రారంభం కాలే, కొన్ని చోట్ల అయితే ప్రారంభం అయితే కావడం జరిగింది అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అయితే మాత్రమే వీటిని గుర్తిస్తున్నారు. ఎవరైనా ఏదైనా పొరపాటు జరిగినా కూడా అవి ఈజీగా ఫైండ్ అవుట్ అవుతూ ఉన్నతాధికారులకు సమాచారాన్ని కూడా అందిస్తుంది అనమాట. సో ఇక ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే అవ్వాతాతలు ఒంటరి మహిళలకు అదేవిధంగా దివ్యాంగులకు ప్రత్యేక కోటా అయితే కల్పిస్తామని చెప్పారు. అయితే ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం మరి ఎప్పుడు అందించే ఛాన్స్ ఉంది ఏంటని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ నెల పెన్షన్ అనేది మరొక మూడు రోజుల పెన్షన్ అనేది ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పంతొమ్మిది తారీఖు ఈ రోజు కాబట్టి ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతున్నట్లు కొన్ని పథకాలకు సంబంధించి C M Revanth Reddy green signal అయితే ఇచ్చి ఈరోజు కొత్త పథకాన్ని కూడా ప్రారంభించారు. ఎందుకంటే గిరిజన జల సౌది అనగా ఇందులో వచ్చేసి ఈ స్కీమ్లో భాగంగా ఎవరికైతే వ్యవసాయం భూమి ఉందో గిరిజనులకు వారికి బోరు, అదేవిధంగా బావులు, కరెంటు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. సో ఇవన్నీ కూడా చకచక నడుస్తుంది అనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వృద్ధులకు సంబంధించి మరొక పథకాన్ని అయితే ప్రారంభించారు. అదేంటంటే త్వరలోనే ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఒకటిలాగా కేటాయించే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే జిల్లాలకు ఒకటిలాగా. ఇందులో వచ్చేసి డే కేర్ సెంటర్లు అంటే వృద్ధులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ వృద్ధులకు సంబంధించి మాత్రమే ఇందులో ప్రత్యేకంగా ప్రభుత్వమే ఆట స్థలాలు, పనులు, వారికి కావాల్సిన టిఫిన్లు అన్నీ కూడా ఏర్పాటు అయితే చేస్తారన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే కొత్త రేషన్ కార్డు అనేది పోయిన నెల కొంతమందికి రావడం జరిగింది. మే నెలలో కూడా చాలామంది బియ్యం తీసుకున్నారు. కొత్త బియ్యం అంటే ఆరు కేజీల సన్న బియ్యం అదే అందిస్తున్నారు అనమాట. సో ఇక తెలంగాణలో ఇక మిగిలిపోయిన పథకం రైతు భరోసా. రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేస్తారంటే ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి రైతు భరోసా స్కీమ్ అనేది ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో మొత్తం పెంచిన పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు ఏంటంటే ఈ నెల బడ్జెట్లో సంబంధించి ఆరు వేల దగ్గర నుంచి మరొక ఐదు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో తీసుకుంది. ఏమైనా మిగులుబాటు ఉంటే తప్పనిసరిగా ఈ నెల చివరాఖరికి మూడు నాలుగు రోజుల్లో మనకి ఏదైనా ఒక అప్డేట్ అయితే వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం మేరకు ఇది ఇదండి ప్రస్తుతం లేటెస్ట్ అప్డేట్స్ ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఇచ్చిన అప్డేట్.